మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేస్తున్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం, శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు గారు రోమాలో ఉన్న సంఘ సభ్యులకు ఒక అద్భుతమైనటువంటి మాటను తెలియపరుస్తున్నారు. శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండండి. ఈ భూలోకంలో భక్తి చేస్తున్న మన జీవితాలలో కొన్ని పర్యాయములు శోధింపబడతాం, సమస్యలు ఎదుర్కొంటాం. ప్రభుని నమ్మాము, ఇక్కడ శ్రమలు రావు అని బైబిల్ చెప్పడం లేదు. యేసుక్రీస్తు ప్రభు చెప్పారు, యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ప్రభు చెప్పారు, నా యందు మీకు సమాధానము కలుగునట్లు నేను మీకు ఈ సంగతులను తెలియపరుచుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధన చేసే దేవుడు ఈ లోకములో శ్రమలు ఎదురైనప్పుడు యేసయ్య శ్రమలను జయించారు. ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని ఆయన జయించారు. ఆయన జయించడమే కాదు, మనము కూడా జయించగలుగుతాం. అయితే మనం జయించాలి అని అంటే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి.
ఎవరైతే పట్టుదల కలిగి ప్రార్థన చేస్తారో వారు సమస్యలను జయిస్తారు, బలహీనతలను జయిస్తారు, వారి కుటుంబం మీదకు వస్తున్న ప్రతి కీడును వారు జయిస్తారు. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితంలో దేవుని సన్నిధిలో ఎక్కువగా ప్రార్థనలో గడపండి. ప్రార్థన మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగిస్తుంది. ప్రార్థన మీకు జయమును కలుగజేస్తుంది. మీరు ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితులలో నుండి, సమస్యలలో నుండి, బలహీనతలలో నుండి, ఇబ్బందులలో నుండి మిమ్ములను విడిపించేది ప్రార్థన. ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుల కార్యముల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఐదో వచనాన్ని మనం చదివితే, ఆ పన్నెండవ అధ్యాయంలో అపోస్తుడైన పేతురయ్య గారిని పట్టుకున్నారు, చంపాలి అని అనుకున్నారు. అది పులియని రొట్టెల పండుగ దినాలు. పస్కా పండుగ అయిన తరువాత పేతురును బయటికి తేవాలని ఉద్దేశించి పేతురును చెరసాలలో ఉంచారు. దైవజనుడు బంధింపబడ్డాడన్న సంగతి తెలిసిన విశ్వాసులు ఆ దైవజనుడు బంధకాలలో నుండి విడిపించబడినట్లుగా పట్టుదల కలిగిన ప్రార్థన, ఆసక్తి కలిగిన ప్రార్థన వారు చేస్తున్నారు. వారు అత్యాసక్తితో ప్రార్థన చేయుచుండిరి అని వాక్యంలో రాయబడి ఉంది. వారు చేసిన ప్రార్థన బంధకాలలో ఉన్న పేతురును విడిపించింది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా ఏ బంధకాలలో ఉన్నావో, నీవున్న బంధకాలలో నుండి నీవు విడిపించబడాలి అని అంటే పట్టుదల కలిగిన ప్రార్థన నీవు చేయాలి. అదే రీతిగా పరిశుద్ధ గ్రంథంలో యాకోబు అనబడిన భక్తుడు ఉన్నాడు. ఆయన జీవితంలో కూడా ఒక రోజు నాడు తన అన్న తన మీదకు వస్తున్నాడని తెలుసుకొని యబ్బోకు రేవు దగ్గర పట్టుదల కలిగిన ప్రార్థన చేశాడు. నిశ్చయముగా నీవు నన్ను ఆశీర్వదించయ్యా. దేవుడు యాకోబు ప్రార్థన ఆలకించాడు. ఒక నరుడు దేవునితో పోరాడి గెలిచెనని వాక్యంలో రాయబడి ఉంది. అతడు చేసిన ప్రార్థన ద్వారా దేవుడు ఆయన్ని ఆశీర్వదించాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీ జీవితాల్లో కూడా పట్టుదల కలిగిన ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేస్తే దేవుడు మీకున్న బంధకాల్లో నుండి విడిపిస్తాడు, మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అలా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. తలలు వంచండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు నీ వాక్యం ద్వారా మేము నేర్చుకున్నాం, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి అని వాక్యంలో రాయబడి ఉంది. అయ్యా, పట్టుదల కలిగిన ప్రార్థన నీ బిడ్డలకు మీరు నేర్పించండి అయ్యా. వారు ఎదుర్కొంటున్న సమస్యలలో నుండి, బలహీనతలలో నుండి, ఇబ్బందులలో నుండి, రుణబంధకాలలో నుండి, అయ్యా ప్రతికూల పరిస్థితులలో నుండి, సమాధానము లేని పరిస్థితులలో నుండి నీ బిడ్డల జీవితాలలో గొప్ప కార్యములు జరుగునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. వారి ప్రార్థనను మీరు అంగీకరించండి, వారి అవసరతలను మీరు తీర్చండి, బిడ్డలకు మంచి భవిష్యత్తులను దయచేయండి. వివాహం కాని వారికి వివాహాలు జరుగునుగాక, సంతానం లేని బిడ్డలకు సంతానం కలుగునుగాక, వృద్ధాప్య దశలో ఉన్న బిడ్డలకు మంచి ఆరోగ్యం కలుగునుగాక. ఎవరైతే ప్రభువా బాధతో ఉన్నారో వారి దుఃఖ దినములను సమాప్తము చేసి సంపూర్ణ సంతోషమును మీరు కలుగ చేయమని వారు చేస్తున్న ప్రతి ప్రార్థన అయ్యా నీ సన్నిధానానికి చేర్చుకుని తిరిగి సమాధానమును దయచేయమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న ఎడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
ఆశ్చర్యకరుడా, ఆరాధ్య దైవమా, మా యేసుక్రీస్తు ప్రభువా, రక్షణ స్వస్థత విమోచన నీలో నిత్య జీవ ప్రదాత. హల్లెలూయా స్తోత్రములు మా యేసుక్రీస్తునకే, మహిమా ప్రభావములు దేవ గొర్రె పిల్లకే. హల్లెలూయా స్తోత్రములు మా యేసుక్రీస్తునకే, మహిమా ప్రభావములు దేవ గొర్రె పిల్ల.